హైడ్రా అయిపోయింది, మూసి అయిపోయింది, లగిచర్ల పరిస్థితి గిట్లున్నది. కానీ సంబరాలు మాత్రం చేసుకుంటారు. నేను అడుగుతున్న సంబరాలు చేసుకునేటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాను, మీరు మహాలక్ష్మి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అని చెప్పిండ్రు, ఇచ్చిండ్రా మీరు? ప్రతి మహిళకి, ప్రతి ఆడబిడ్డ పెళ్లికి దీంట్లో ఇవన్నీ ఉన్నాయి. ఇగో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అరవై ఆరు వాటిల్లో కొన్ని ఉన్నాయి, ఇంకా చాలా నలభై రెండు పేజీల వాళ్ళ డాక్యుమెంట్ కూడా చెప్తున్నా. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇస్తా అని చెప్పిండ్రు. ఎవరికైనా ఇచ్చిండ్రా? భర్తలు చనిపోయిన వాళ్ళకు కానీ, ఇవాళ అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకు కానీ, భర్తలు వదిలిపెట్టినటువంటి ఒంటరి మహిళలకు కానీ మీరు ఏమిస్తా అని చెప్పిండ్రు? ఈ ముష్టి రెండు వేల రూపాయలైంది, నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. ఇచ్చిండ్రా మీరు? మహిళలకే కదా మ్యాక్సిమం. ఇవాళ ఇదే మహిళలకు మీ గ్రూపులకి ఐదు లక్షల రూపాయల వడ్డీ లేని కాదు, పది లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన ఇచ్చినవాను? ఇవాళ పెళ్లి చేసుకున్నటువంటి ఆడబిడ్డకి తులం బంగారం ఇస్తా అని చెప్పినావు లక్ష రూపాయలతోడుగా, ఇచ్చినవా? బంగారు తల్లి పథకం గతంలో కాంగ్రెస్ పార్టీ అది కూడా పునరుద్ధరిస్తా అని చెప్పి ఇచ్చినవాను? ప్రతి చదువుకునేటువంటి ఆడబిడ్డకి, డిగ్రీ చదివే ఆడబిడ్డకి స్కూటీ ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? ఏమి ఇచ్చినావు నువ్వు? నేను అన్ని అమలు చేసిన. మహారాష్ట్ర పోయి పచ్చి అబద్ధాలు ఆడతాడు, ఈయన స్థాయి ఎంత, ఆయన బతికెంత, గక్కడ పోయి మోడీ ఎందుకు ఈడి ఏందంటాడు, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోతాడు, ఇది అది అని చెప్పి బతలాడుతా అంటారు. ప్రజాక్షేత్రం మాత్రం ప్రగల్భాలు పలుకుతావు నువ్వు. ఇవాళ మహిళలని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడా కూడా ముందుకు పోయే ప్రసక్తి లేదు. రైతులు రెండు లక్షల రూపాయలు ఎట్ ఏ టైం చేస్తా అని చెప్పి చిటికలు వేసినావు. మేము ఆనాడే చెప్పినాం సాధ్యం కాదని, కానీ వేసినాం. నీ లెక్క నువ్వు సీఎం గారి ఆఫీస్ నుంచి వెళ్ళి వెలువడ్డ లెక్క ప్రకారమే పదిహేడు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు అంటున్నావు. నిజమెంతో ఇంకా ఎవరికి తెలియదు, ఇవి ఎంత ఎంతమంది రైతులు చేసినావు తెలియదు. మొత్తం రైతులు బ్యాంకుల ప్రకారం డెబ్బై మూడు లక్షలు, మీరు చెప్పింది అరవై నాలుగు లక్షలు, గవర్నమెంట్ వచ్చినా చెప్పింది నలభై నాలుగు లక్షలు. నీ లెక్క ప్రకారమే నువ్వు లాస్ట్ లెక్క తేల్చింది ముప్పై నాలుగు లక్షల కోట్లు, ఇచ్చింది నువ్వు పదిహేడు వేల కోట్లు అని అంటున్నావు. ఇది నిజమా అబద్ధం తెలియదు. రైతుల రుణమాఫీ చేయలే. రైతు బంధు రైతు బంధు పేరు మార్చుకున్నావు, సంతోషం. ఆనాడు వాళ్ళు ఇచ్చేది పదివేల రూపాయలైంది, నేను ఎకరానికి సంవత్సరానికి రెండు పంటకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. గతములో ఉన్న ప్రభుత్వం ఇచ్చేటువంటి డిసెంబరు ఆ ఇన్స్టాల్మెంట్ని మార్చిలో ఇచ్చిన తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున రాలేదు.
ఇవాళ కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పినావు, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు. కౌలు రైతులకు మాత్రమే కాదు, రైతుల దగ్గర పనిచేసే రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు సంవత్సరానికి. ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు? నీకు అడిగితే నీకు బాధ అవుతుంది, కోపం వస్తుంది, మమ్మల్ని పిచ్చి కుక్క, మేము పిచ్చోళ్ళం, పిచ్చి కుక్క అరిచిందా అంటున్నావు, బుల్డోజర్కి చంపిస్తా అంటున్నావు. ఎక్కడ ఎక్కడ ఇచ్చినావు? నేను అడుగుతున్నా రైతులకి మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం కూడా రైతాంగానికి ఇస్తా అని చెప్పిండు. రైతు బంధు లేదు, రెండు లక్షల రుణమాఫీ లేదు, మూడు లక్షల వడ్డీ లేని రుణం లేదు, ఐదు లక్షల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్తుంది. నీ మేనిఫెస్టోలో అన్నీ ఉన్నాయి చూసినా, పత్తికి, మక్కలకు, కందులకు, పెసర్లకు, ఒక్కటి కాదు సన్ఫ్లవర్కు అన్నిటికీ ఇస్తా అని చెప్పినావు. కొన్నిటికి ఐదు వందల రూపాయలు, కొన్ని నాలుగు వందల రూపాయలు, కొన్ని మూడు వందల యాభై రూపాయలు, ఇట్లా అన్ని పంటలకు ఇచ్చినావు. ఇవాళ చివరికి ఒక సన్నవడ్లకు మాత్రమే ఇస్తాని, ఆ సన్నవడ్లు కూడా మార్కెట్లో పోతే కొన్ని దిక్కు లేకపోతే ప్రైవేట్లో అమ్ముకున్నారు. మనం వరంగల్ జిల్లాలో తిరిగి వస్తే అంటున్నారు, సార్ ఏది ఇస్తున్నారు సార్, దొడ్డు వడ్లు కూడా కొనకపోతే నెల నెల రోజుల పాటు కళ్ళంలో ఉంటే అమ్ముకచ్చుకున్నాం సార్ అంటున్నారు. రైతులు మోసం చేసినారు. నువ్వు ఎవరిని వదిలిపెట్టినావు? విద్యార్థులు విద్యార్థులు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు పదివేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఎం పీజీ పాస్ అయిన వాళ్ళకు లక్ష రూపాయలు, పిహెచ్డి ఎంపీ చేసిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు. ఎక్కడ పోయాని? ఓ తెలంగాణ విద్యార్థులారా, రెండు లక్షల ఉద్యోగాలు నింపితిని నింపితిని అని చెప్తుంది. ఎన్ని నింపినవో ఇలా విద్యార్థులు లోకానికి తెలుసు. వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయల వృత్తి ఇస్తానన్నమాట వాస్తవమా కాదా? ఇచ్చినవా? వాళ్ళకి పది లక్షల రూపాయల చొప్పున గ్యారంటీ లేని రుణాలు ఇస్తా అని చెప్పినావు. ఇవన్నీ నీ మేనిఫెస్టోలో నేను నేను చెప్తలేను. నిరుద్యోగ యువతకి నాలుగు వేల రూపాయల భృతి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి పది లక్షల రూపాయల వడ్డీ లేని నీకు రుణమిస్తా అని చెప్పినావు, గ్యారంటీ లేని రుణమిస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి అసలు? మా ఆర్టీసీ కార్మికులు వాళ్ళకి రెండు పిఆర్సీలు బాకీ ఉన్నావు, ఇంతవరకు ఇవ్వలే. ఇట్లా వాళ్ళనైతే రెచ్చగొట్టినావు. మా అంగన్వాడీ టీచర్ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. మా స్కూళ్ళల్లో పేదల కన్నం వండి పెట్టేటువంటి మధ్యాహ్న భోజన వంటకాలకు నువ్వు ఇస్తాను పదివేల రూపాయలు ఇచ్చినవా?
ఇలా ఉచిత బస్సు ప్రయాణం తర్వాత ఆటో డ్రైవర్లకు ఇలా ప్రయాణికులు లేకపోతే గిలగిల కొట్టుకుంటున్నారు. చాలామంది సూసైడ్ చేసుకున్నారు. ఇవాళ అత్యధికంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎవరంటే ఇవాళ ఆటో డ్రైవర్లు. ఇన్స్టాల్మెంట్ లేవు. మొన్న నేను పనిగిరి కాలనీ పడుకుంటే ఒక ఆయన ఇట్లా ఇట్లా తీసి చూపిస్తుండు, ఆపరేషన్ అయింది బిడ్డ అని. ఏమైంది అంటే యాసిడ్ తాగిన. ఎందుకంటే ఆటో మూడు వందల రూపాయలు కిరాయి కూడా వెళ్తలేదు, ఆటోకి మూడు వందల రూపాయలు అవుతుంది, కిరాయి కూడా వెళ్తలేదు బిడ్డ అంటున్నాడు. ఇక నేను తనువు సాధించాలని చెప్పి అనుకొని యాసిడ్ తాగినా, కానీ కాలనీ వాసులంతా కూడా పైసలు వేసుకొని నన్ను బతికించిందని చెప్తున్నారు. ఆటో డ్రైవర్లకు ఇస్తా అని చెప్పిన పన్నెండు వేల రూపాయలు ఇయ్యలే. ఇట్లా ఎన్ని ఉన్నాయంటే ప్రతి ఊర్లో ఇవాళ మేము చెప్పినాం అప్పుడు, కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు, కానీ కుతిలేస్తే మాత్రం బెల్ట్ షాపులో లిక్కర్ దొరుకుతుంది. గుడి పక్క పంటి లిక్కర్ షాపు, బడి పక్క పంటి లిక్కర్ షాపు, మహిళలు తిరిగే చౌరస్తాలలో లిక్కర్ షాపు, దాని పక్కకు పట్టి సిట్టింగులు, వాళ్ళు తాగి అక్కనే మూత్రం పోస్తే మహిళలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. అనేక దిక్కులు అడుగుతున్నారు బిడ్డ గిట్లెట్లా అని చెప్పి. ఒక ఆమె నాకు ఫోన్ చేసింది, సార్ కిరాణా కొట్లలో కూడా లిక్కర్ దొరికినట్టుంది, నా కొడుకు నేను బతికించుకోవాలంటే నేను గుజరాత్కు పోతా సార్, ఎక్కడైతే లిక్కర్ దొరుకుతలేదో అక్కడ పోతా అంటుంది ఒక ఆమె. రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఎల్బీ నగర్లో, ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఎల్బీ నగర్లో నా కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు అమెరికాలో ఉంటాడు, ఓ కొడుకు ఇక్కడనే ఉంటాడు, ఆడు లిక్కర్కు బానిస అయిపోయిండు, ఎంత నిలువరిద్దామన్నా కూడా నిలుస్తలే అని చెప్పి చెప్పి చెప్తున్నారు. బెల్ట్ షాప్ బంద్ చేస్తా అని చెప్పి చేసినవా? ఎన్ని చెప్పినవండి అసలు. ఈ ఆరు గ్యారంటీలు కూడా ఎవరి హామీతో వచ్చినాయి? సోనియా గాంధీ గారి హామీతో, రాహుల్ గాంధీ గారి హామీతో, ప్రియాంక గాంధీ గారి హామీతో, ఖర్గే గారి హామీతో, వాళ్ళ చేతుల మీదుగా, వాళ్ళ కరకమలాల మీదుగా ఎస్సీ పాలసీ ఎక్కడ రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో, రైతు పాలసీ వరంగల్లో, బీసీ పాలసీ ఇక్కడ బీసీలకైతే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాల కాలంలో లక్ష కోట్లు ఖర్చు చేస్తా అని చెప్పినావు. ఏమిచ్చినావు అసలు? ఏమిచ్చినావని ఇలా సంబరాలు చేసుకుంటావు నువ్వు? నీకేమైనా చెప్పేటోడున్నా? నీ మేనిఫెస్టో ఎప్పుడన్నా మీ నాయకులు కానీ కార్యకర్తలు చదువుకుంటున్నారా? నాకు తెలిసి కింద మన నల్లగొండ జిల్లాలో చూసిన ఒక మీటింగ్లో మరి రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు ఎవరో వెంకరెడ్డి గారు, ఏం ముఖం పెట్టుకోవాలని చెప్పి ఏం ముఖం పెట్టుకొని ప్రజల్లోకి పోతాము, మా పని అయిపోయింది, ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో శాశ్వతంగా గెలవని పరిస్థితి తీసుకొచ్చిండ్రు అని చెప్పి చెప్తున్నారు. ముఖంలో రక్తం లేని చెప్తున్నారు. డబ్బులు పెట్టి ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుండొచ్చు, కానీ నువ్వు ప్రజల హృదయాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి చోటు లేదు ఇవాళ. కానీ భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అమలు చేయడమే కాకుండా ఇవ్వనటువంటి వాటి కూడా ఫస్ట్ టైం మొన్న ఎన్నికల్లో మేము నిరుద్యోగ సమస్య మీద ఇంత హామీ లేలే, కానీ నాలుగు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి దేశంలో ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇవాటి సమస్య నిరుద్యోగ సమస్య అని చెప్పి దీన్ని అడ్రస్ చేయాలని చెప్పి తాపత్రయపడుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకుని పట్టుకొని మా పార్టీని పట్టుకొని నువ్వు ఏది పడితే అది మాట్లాడితే కేర్ఫుల్గా ఉండమని చెప్పి చెప్తున్నా. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా మాట్లాడుతున్నావు, ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశం ఎగిరినట్టుగా మాట్లాడుతున్నావు. భూమి మీదకి వచ్చి మాట్లాడు రేవంత్ రెడ్డి, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు రేవంత్ రెడ్డి. ఇవాళ పోలీసులతో ఇంకోటి కూడా నేను అధికారులకు చెప్తున్నా, పోలీసులకు చెప్తున్నా. నిన్న మేము ఎంపీలం మేము పోతున్నాం, మా బాధ్యత ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకు ధైర్యం నింపడం, వాళ్ళకు తోడుగా ఉండడం మా బాధ్యత. స్వయంగా పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గారు తన పార్లమెంటు పోతుంటే పట్టుకనే ఇట్లా పెట్టాలి, ఆపాలి, ఆపుతాం. అధికారులు బాసుల ఆదేశాలతో చట్టాన్ని మర్చిపోయి వాళ్ళ ఇష్టానికి అనుగుణంగా మీరు పనిచేస్తే జైళ్ళ పాలైన విషయం మీకు మర్చిపోకండి. వాళ్ళు పోలీసులు కావచ్చు, వాళ్ళు ఉద్యోగులు కావచ్చు. తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒకరిని దాడి చేయాలని, ఒకరిని కొట్టాలని హింసా ప్రవృత్తి ఉన్నటువంటి కా అది కాదు. చెప్పుకుంటారు చెప్పుకుంటారు చెప్పుకుంటారు, పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే ఎదురు మాట్లాడతారు, రాజీ పడరు వాళ్ళు. ఏం చేయమంటారండి మీరు? మీరు లగచర్లలో ఎనిమిది నెలలుగా ఇంత జరుగుతున్న ఒక ముఖ్యమంత్రి గారు కాన్స్టిట్యున్సీలో దాచిపెట్టే ప్రయత్నం చేసినావు, అణిచిపెట్టే ప్రయత్నం చేసినావు, దబాయించే ప్రయత్నం చేసినావు తప్ప నువ్వు నేను మరి చూస్తా అని చెప్పి నువ్వు ఒక ముఖ్యమంత్రివి, మరి మీకు నిజంగానే యాభై లక్షలు ఉంది, అరవై లక్షలు ఉంది, మరి మీకు ఇస్తాం, మీకు ఎక్కడ కొనుక్కోండి, ఫస్ట్ డబ్బులు ఇస్తాం, మీరు కొనుక్కోండి, మాకు ఈ భూమి అండి చెప్పినావా నువ్వు? ఎవడబ్బా జాగీర్, నీ జాగీరా? ఇవాళ అనేక ఇవాళనే మాకు ఇంకోటి నోటిఫికేషన్ ఇచ్చిండు. ఇక్కడ జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి శామీర్పేటకు రోడ్డు ఉండేదే నలభై ఫీట్ల రోడ్డు, ఇప్పుడు రెండు వందల ఫీట్లు కావాలంట. కావాలి డెవలప్మెంట్. నలభై ఫీట్ల రోడ్డు రెండు వందల ఫీట్లు ఇస్తారా? ఎవడన్నా ఇక్కడ దాకా పోవాలి అసలు ఓ అని మొత్తుకుంటున్నారు. నేషనల్ హైవే కొంపలు లేదు రెండు వందల ఫీట్లు, వీళ్ళకి కావాలంటే రెండు వందల ఫీట్లు కావాలంటే అంటే వేసి పడేస్తారు ఇక, మళ్ళీ అక్కడ మొదలవుతుంది. ఇప్పటికే అక్కడ ఆందోళన పడుతున్నారు. అంటే ప్రతి నిత్యం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ప్రజలకు కంటి మీద కొనుకు లేదు. ఎప్పుడు ఎవరి ఇల్లు కూలగొట్టబడుతుందో, ఎప్పుడు ఎవరి భూమి గుంజుకోబడుతుందో, ఎప్పుడు ఎవరి ఇంట్లో పిడుగుపడుతుందో తెలియని పరిస్థితి వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి సర్కార్ తప్ప ఈ రాష్ట్రంలో ప్రశాంతత లేదు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు. ఇక ఈయనైతే ఇంకా చాలా ఇచ్చిండు. వార్డు వార్డు మెంబర్లకు కూడా పదిహేను వందల రూపాయల గౌరవ వేతనం ఇస్తా, సర్పంచ్కి ఇంత సర్పంచ్ గౌరవ వేతనం గంగలబోని సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మూడు నాలుగేళ్ళు అవుతుంది పని చేసుకొని.
గా బిల్లుని ఇలా బిల్లులో పోతే పది శాతం తీసుకుంటే తప్ప ఇత్తని పరిస్థితి వచ్చింది. సిగ్గు సిగ్గు సిగ్గుందా అసలు మీకు? గా పిల్లలు ఇంజనీరింగ్ కాలేజ్ పూర్తి చేసుకున్నారు, ఫార్మా కాలేజీలో పూర్తి చేసుకున్నారు, ఎంబీఏ పూర్తి చేసుకున్నారు, ఎంసీఏ పూర్తి చేసుకున్నారు. టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి వస్తలేవు ఫీజులు. ఫీ రియంబర్స్మెంట్ లేక ఇవాళ ఫీజులు రాకపోతే మీరు కట్టితేనే సర్టిఫికేట్ అంటున్నారు. అంటే కొండ నాలుక మందితో ఉన్న ఉన్న నాలుక పోయినట్టుగా పేన మీద పొయ్యిలబడ్డం తప్ప ఏ ఒక్క సమస్య పరిష్కారం కావట్లేదు. తెలంగాణ ప్రజలారా, దీన్ని కాపాడుకునేటువంటి బాధ్యత కేవలం పొలిటికల్ పార్టీలకు మాత్రమే ఉండదు, కొద్దిమంది రాజకీయ నాయకులకు మాత్రమే ఉండదు. ఇవన్నీ గమనించాలి తప్పకుండా. దీనికి పాతరేసే రోజు వస్తుంది, తప్పకుండా పాతరేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడులు చేయడము మా రాజకీయంగా, లేకపోతే తిట్ల పురాణాలు ఎత్తుకోవడం, లేకపోతే సోషల్ మీడియా మీడియాలు రాయించుకోవడం కాదు. ఆలోచించుకోండి మీరు కూడా, ఎప్పుడైనా ఇట్లాంటి పరిస్థితులు ఆలోచించుకోండి. గిన్ని హామీలు ఎప్పుడైనా ఇచ్చిండ్రా, గింత దరిద్ర పని ఎప్పుడైనా జరిగిందో ఆలోచించుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. Thank you, నమస్కారం. మా మోడీ గారు గారు లేకపోతే మా కేంద్ర మంత్రులు అక్కర్లేదు, మేము ఉన్నాం, నేను సవాలు స్వీకరిస్తున్నా. హైబ్రిడ్ చౌరస్తాలో పెడదామా, శాసనసభలో పెడదామా, మీ సచివాలయంలో పెడదామా, నీ ప్రగతి భవన్లో పెడదామా, ఎక్కడంటే అక్కడ రెడీగా ఉన్నాం. నీ హామీల చిట్టా నాలుగు వందల ఇరవై రకాలు కదా మొత్తం, నీ మొత్తం నలభై రెండు పేజీల మేనిఫెస్టో తీసుకొని వస్తా. ఎన్ని హామీలు ఇచ్చినావో ఎంత అమలైందో చూసుకుందాం. మరి ఒకవేళ మీరు ప్రజాక్షేత్రంలో ప్రూవ్ చేస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాం. నువ్వు ఇచ్చిన ఒకటే ఒకటే రెండే, ఒకటి ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం. రెండోది గ్యాస్కు కొనుక్కున్న తర్వాత ఐదు వందల రూపాయలకు మిగతా పైసలు మూడు వందల రూపాయలు ఎంతో నువ్వు ఇవ్వాలి. అది కూడా ఎంతమందికి ఇచ్చినావు? ఒక ఒక కోటి ఇరవై ఆరు లక్షల గ్యాస్ కనెక్షన్ ఉంటే ఈ రాష్ట్రంలో ఒక కోటి ఇరవై ఆరు లక్షల గ్యాస్ కనెక్షన్ ఉంటే ముప్పై లక్షల మందికో ముప్పై లక్షల మందికో ఈ గ్యాప్ అందరూ నలభై రూపాయల పైచీలకు కేంద్ర ప్రభుత్వమే ఇస్తాను సబ్సిడీ అన్ని అన్ని సిలిండర్ల మీద. ఈ రాష్ట్రంలో అన్ని కనెక్షన్ల మీద కేంద్రం ఇస్తుంది. మీరు ఇచ్చేది మాత్రం ఒక ముప్పై లక్షల మందికో ముప్పై లక్షల మందికో ఇవాళ ఆ మూడు వందలు రెండు వందల రూపాయల గ్యాప్ ఇచ్చినావు తప్ప ఇంకేమి ఇచ్చినావు చెప్పు నువ్వు. ఆ రెండు వందల యూనిట్ అని చెప్పినావు, ఎక్కడ అసలు? ఇలా ఎనభై ఐదు నుంచి తొంభై లక్షల మందికి తెల్ల రేషన్ కార్డులు ఉంటాయి. ఎనభై ఐదు నుంచి తొంభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు ఉంటే ఎందుకు నువ్వు గ్యాస్ కనెక్షన్లు అంద అందరికి ఇస్తలేవు? బిలో పావర్టీ లైన్ వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు అంటే బిలో పావర్టీ లైన్ కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? రెండు, ఇవాళ మొత్తం తొంభై లక్షల వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవాళ నువ్వు రెండు రెండు వందల యూనిట్లు ఫ్రీ అంటే ఎందుకు ఇస్తున్నావా? ఎక్కర్లేదు, ఎక్కడో కొద్ది మందికి కొద్ది మందికి అట్టట్టించుకుంటా. ఇవాళ మళ్ళీ మోటార్లు కాలిపోతున్నాయి, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మళ్ళీ కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి, క్వాలిటీ కరెంటు లేదు. ఇవన్నీ ఎన్ని చెప్పమంటావు? ఇవి తప్ప ఏం అమలు చేసినా చెప్పండి.